బొట్టు పెట్టుకునే వాడికి, ప్రసాదం తినని వాడికి, నా దేవుడు అంటే నమ్మకం లేని వాడికి అక్కడేం పీకే పని, ఏం ఉద్ధరించే పని? లుచ్చా నా కొడుకులకు అడిగేటోడు లేక ఇవన్నీ. మతం మారేటోనికి పరిపాలన అప్పగిస్తే ఇలా ఇలాంటి జరగడం చాలా సహజం. పంది కొవ్వు కలుపుతారా, చేప కొవ్వు కలుపుతారా, బీఫా, వీటి ద్వారా తయారు చేసిన నెయ్యిని తిరుపతి లడ్డుకు వాడతారా? ముందుగా తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని క్షమించమని కోరుతున్నా. ఇలాంటి తప్పిదం మా మానవుల వల్ల జరిగినందుకు ఇది మా తప్పిదమే, ఇది మా చేతగానితనమే, క్షమించమని కోరుతున్నా. మా హిందువుల తరపు నుంచి, మా భక్తుల తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా క్షమించమని కోరుతున్నా వెంకన్న స్వామిని. అందరికీ నమస్తే, welcome to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని సబ్స్క్రైబ్ చేయండి. tirumala tirupati laddu ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇదే న్యూస్, ఇదే మ్యాటర్ ట్రెండింగ్లో ఉంది. సోషల్ మీడియాలో కానీ మెయిన్ ప్లాట్ఫామ్ న్యూస్ ఛానల్స్ ఎక్కడ చూసినా tirupati laddu కల్తీ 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 కల్తీ. ప్రపంచంలోనే ధనిక హిందూ దేవాలయం మన tirupati. రోజుకు నాలుగు కోట్ల ఆదాయం, నెలకు నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల ఆదాయం. అంటే సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందో ఒకసారి మీరు లెక్కేసుకోండి. ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా ఒక తలమానికంగా, ఒక దిక్సూచిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కొలుస్తారు. ఎన్ని దేవస్థానాలు ఏమంటారు, ఎన్ని దేవస్థానాలకు సందర్శించినా సరే, ఎన్ని దేవుళ్ళను దర్శనం చేసుకున్నా సరే, తిరుమల తిరుపతిని జీవితంలో ఒక్కసారి దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్క హిందువుని కోరిక. దాదాపు ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటలు కూడా వేచి చూసి కంపార్ట్మెంట్లో నిలబడి దర్శనం చేసుకునే రోజులున్నాయి. దర్శనం చేసుకునే భక్తులు ఉన్నారు ఇప్పటికీ. ఒక్కసారి డెబ్బై డెబ్బై రెండు గంటల పాటు కంపార్ట్మెంట్లలో కూర్చొని దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మన వెంకన్న స్వామిని చూసే ఆ పది సెకండ్ల సమయం ఏదైతే ఉంటుందో ఆ పది సెకండ్ల సమయం జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక మరపురాని అనుభూతి. ఆ పది సెకండ్ల సమయం ఆ తిరుమల దేవస్థానంలో ఉన్న వెంకన్న స్వామిని దర్శించుకున్న తర్వాత మన జీవితానికి ఇది చాలరా, జీవితంలో ఇంతకన్నా గొప్ప అనుభూతి ఇంకా మనకేది ఇవ్వలేదు, జీవితం జీవితంలో మనం సాధించాల్సింది ఇంకేం లేదు అన్న ఫీలింగ్ కలుగుతుంది ప్రతి ఒక్క హిందువునికి. డెబ్బై రెండు గంటలు లైన్లో నిలబడి దర్శనం చేసుకున్న తర్వాత tirupati laddu కొరకు ఎంతగా అయితే మనం ప్రయత్నిస్తామో, ఒక్కసారి ఆ tirupati laddu మన చేతిలో పడినమ్మడే మనకున్న ఫీలింగ్ ఒక ఐఏఎస్ టాపర్గా లేదంటే మన ఇండియా వరల్డ్ కప్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీనెస్ అయితే ఉంటుందో, ఒక్కసారి మన tirupati laddu మన చేతిలో పడ్డప్పుడు మనకు అంత హ్యాపీనెస్ ఉంటుంది. ఇంతటి పవిత్రత గల మన తిరుపతి లడ్డును కల్తీ చేయడం వింటుంటేనే మనకు ఏమంటారు కొంచెం జీర్ణించుకోలేకపోతున్నాం. ఇంత పవిత్రమైన లడ్డును కల్తీ చేయాలని ఎలా అనిపించింది ఆ దుర్మార్గులకి?
కల్తీ కూడా దేని ఏం కల్తీ చేశారంటే tirupati కి లడ్డూలో వాడే నెయ్యిని, ఆ నెయ్యి కల్తీ, ఆ నెయ్యిని దేనితో తయారు చేశారంటే మాంసం కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని tirupati లడ్డుకు వాడడమా? థూ. ఈ ఎవరైతే వాడినరో, ఏ ప్రభుత్వం అయితే దీనికి పూనుకున్నదో, దీనికి ఎవరైతే బాధ్యులైతే ఉన్నారో తప్పకుండా చెప్తున్నా, సమయం పట్టొచ్చేమో, ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం, ఏదో ఒక రోజు కుక్క చావు చావకపోతే, ఈ వీడియో తీసి రికార్డ్ చేసి పెట్టుకోండి, కుక్క చావు చేస్తారు దానికి కారణమైన ప్రతి ఒక్కడు కూడా. ప్రపంచంలో ఉన్న హిందువుల యొక్క ప్రతి ఒక్క హిందూ యొక్క మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా మేము నమ్మే మా వెంకన్న స్వామిని కల్తీ చేయడానికి, అపవిత్రం చేయడానికి ప్రయత్నించిన ప్రతి నా కొడుకు కూడా నాశనం అయిపోతారు, ఖచ్చితంగా చెప్తున్నా. పంది కొవ్వు కలుపుతారా, చేప కొవ్వు కలుపుతారా, బీఫా, వీటి ద్వారా తయారు చేసిన నెయ్యిని tirupati లడ్డుకు వాడతారా? అందుకే చెప్తున్నా, హిందువు కాని కొడుకులకి tirupatiలో ఏం పని, అన్య మతస్థులకు tirupatiలో ఏం పని, ఏం పీకే పని? బొట్టు పెట్టుకోలేనివాడు, నా దేవుని ప్రసాదం తిననివాడు, హిందూ దేవుళ్ళపై నమ్మకం లేని వానికి హిందూ టెంపుల్లో ఏం పని? నా దేవుని నమ్మేవాడే నా గుడికి రావాలి, నా దేవుని నమ్మేవాడే నా దేవుని ప్రసాదం తినాలి. నా దేవుని ప్రసాదం తినని వానికి, నా దేవుడు అంటే నమ్మకం లేని వాడికి తిరుమల tirupatiలో ఏం పని? వాడి వాళ్ళకి వాడికి ఉద్యోగాలు ఇచ్చిన కొడుకువాడు. ఇదే సంఘటన కనుక ఏ చర్చిలో కానీ ఏ మసీదులో కానీ జరిగింటే, వాళ్ళ పవిత్రంగా భావించే వాళ్ళ దైవాన్ని గిట్ల ఎవరైనా కల్తీ చేసింటే, ఎవరైనా అవమానించింటే పరిస్థితి ఎలా ఉండేదా? హిందువులం కాబట్టి ఎంతో ఓపికగా వేచి చూస్తున్నాం. అసలు మా హిందూ దేవుళ్ళపై నమ్మకం లేని వాళ్ళకి, మా హిందూ దేవుళ్ళని మొక్కని వాళ్ళకి, మా హిందూ దేవతల దేవుళ్ళ ప్రసాదం తినని వాడికి అసలు తిరుమలలో tirupatiలో పనిచేసే హక్కు ఎక్కడిది? వాళ్ళకి ఆ హక్కు ఎవడు కల్పించిండు? అన్య మతస్థులకు tirupatiలో ఏం పీకే పని? నా దేవుని నమ్మేవాడే నా దేవస్థానంలో ఉండాలి, వాడే అక్కడ సేవ చేయాలి. బొట్టు పెట్టుకునే వాడికి, ప్రసాదం తినని వాడికి, నా దేవుడు అంటే నమ్మకం లేని వాడికి అక్కడ ఏం పీకే పని, ఏం ఉద్ధరించే పని? లుచ్చా నా కొడుకులకు అడిగేటోడు లేక ఇవన్నీ. మతం మారేటోనికి పరిపాలన అప్పగిస్తే ఇలా ఇలాంటి జరగడం చాలా సహజం. అందుకే మీకు కూడా చెప్తున్నా, ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు కదా అని ఎవడికి పడితే వాడికి ఓటు వేయకండి. మనం ఆరాధంగా ఆరాధ్య దైవంగా భావించే మన దేవుణ్ణి కల్తీ చేశాడు చివరికి.
సో మ్యాటర్లోకి వెళ్తే ఒక ల్యాబ్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఆ రిపోర్ట్లో తిరుపతి లడ్డులో మాంసం ఒక అంటే ఫ్యాట్ని వాడడం జరుగుతుంది. దాంట్లో ఏ మాంసం వాడుతున్నారు, ఏ మాంసానికి సంబంధించిన ఫ్యాట్ అంటే బీఫ్ మరియు ఫిష్ మరియు తర్వాత పిగ్, వీటికి సంబంధించిన కొవ్వును నెయ్యి తయారు చేయడానికి వాడుతున్నారు. సో గుజరాత్లో ఒక ఫేమస్ ల్యాబ్ ఈ రిపోర్ట్ను బయటికి పంపింది. సో ఇన్ని రోజులు హోటల్స్కి, రెస్టారెంట్స్కి తదితర వేరే వేరే మనకు బయట కనపడే కిరాణం షాపుల్లో ఆయిల్స్కి మాత్రమే కల్తీ పాకిందనుకున్నా. చివరికి మనం ఎంతగానో దైవంగా భావించే మన తిరుమల తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి కూడా కల్తీ చేరుకుంది. కల్తీ చేశారు ఇంటెన్షనల్గా. ఎందుకు ఇంటెన్షనల్గా అంటున్నారు దాన్ని సపరేట్ వీడియోలో చూద్దాం. ఎందుకు ఇంటెన్షనల్ చే చేస్తే వాళ్ళకేమొస్తుంది, ఎవరు దూరం అవుతారు, హిందువులు తిరుపతికి రాకపోతే ఏం జరుగుతుంది, వాళ్ళు క్రమంగా తగ్గించాలి. తగ్గించడం ద్వారా అక్కడ మనకు సంబంధించిన మన మతాలకు సంబంధించిన దేవాలయాలు ఏర్పాటు చేసుకోవచ్చు, మత ప్రచారం ఈజీగా చేసుకోవచ్చు. మెల్లిమెల్లిగా హిందువులకు వాళ్ళ దైవంపై ఉన్న నమ్మకాన్ని పోగొట్టాలి. చిరుతపులుల అటాకులు జరగాలి, అటాకులు జరగడం చేతిలో కర్ర ఇవ్వాలి, కర్ర తీసుకొని మన చిరుతపులను కొడతామంట. ఇట్లాంటి లుచ్చా ఐడియాస్ ఇచ్చి హిందువులలో కొంచెం భయభ్రాంతులు గురి చేయాలి. ఇట్లా లడ్డు కల్తీ చేయడం ద్వారా హిందువులలో ఒక అపనమ్మకాన్ని క్రియేట్ చేయగలగాలి. వారికి వారి దైవం పైన దైవం పైన భక్తి ఉన్నదాన్ని మెల్లగా తగ్గించాలి. ఇలాంటి యూజ్లెస్ ఐడియాస్ ఇవన్నీ కూడా మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. సో రోజుకు పద్నాలుగు టన్నుల నెయ్యిని మన తిరుపతి లడ్డుకు వాడతారు. ఈ పద్నాలుగు టన్నుల నెయ్యి ద్వారా మనం రోజుకు తిరుపతిలో కొన్ని లక్షల లడ్డూలు తయారు చేయబడతాయి. సో ఆ లడ్డుకు వాడిన ఈ నెయ్యిలో మాంసం నెయ్యి వాడడం జరిగింది. దాని ద్వారా కల్తీ చేయడం జరిగింది. So twenty twenty four July third రోజు ఈ అనాలిసిస్ ఓ ల్యాబ్ ద్వారా చేయించడం జరిగింది. తిరుపతి లడ్డులో క్వాలిటీ పడిపోయిందని చెప్పి పంపిన తర్వాత అప్పుడు ఈ విషయాలన్నీ బయటకు పడడం జరిగింది. బట్ బట్ వైసీపీ వాళ్ళు ఏమంటారంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే అప్పటికి టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, సో ఇది టీడీపీ వాళ్ళ పని అని వైసీపీ వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. బట్ టీడీపీ వాళ్ళు ఏంటంటే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏ నెయ్యి కంపెనీకి అయితే కాంట్రాక్ట్ చేసుకున్నారో ఆ కంపెనీకి సంబంధించిన నెయ్యిని మేము శాంపిల్స్కి ఇవ్వడం జరిగింది. ఆ నెయ్యిలోనే ఇవన్నీ అడల్ట్రేషన్ అనేది బయటపడడం జరిగింది. సో ఇదంతా వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. సో ఇది మొత్తం ఒక రాజకీయ రంగు పులుముకుంటుంది. బట్ ఇక్కడ ఎక్కడైనా కూడా రాజకీయానికి వాడుకోనికి వీల్లేదు. ఎందుకంటే ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం. చాలా తీవ్రంగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన అంతే తీవ్రంగా కూడా చర్యలు తీసుకోవాలని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవడిని వదిలిపెట్టకండి, ఎంత పెద్దోడైనా సరే. సో తప్పెక్కడ జరిగింది, ఎప్పుడు ఈ క్వాలిటీ డిఫరెన్సెస్ బయటపడ్డాయంటే యాక్చువల్గా కర్ణాటకకు చెందిన నందిని డైరీ వాళ్ళకి సంబంధించిన నెయ్యి గత యాభై సంవత్సరాలుగా మన తిరుపతికి సప్లై చేయడం జరుగుతుంది, తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీగా. బట్ ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ కాంట్రాక్ట్ రద్దు చేసి వేరే వాళ్ళకు ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ లడ్డూలో డిఫరెన్సెస్, క్వాలిటీ డిఫరెన్స్ బయటపడ్డాయి. సో అందుకే టీడీపీ వాళ్ళు కూడా ఈ ఇది ఈ ఈ చర్య మొత్తం వైసీపీ కావాలని ఇంటెన్షనల్గా చేసింది, అందుకనే వైసీపీ వాళ్ళ మీదే ఈ నిందలు వస్తున్నాయి, చేస్తున్నారు అని అంటుంది.
లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నేను కూడా tirupati వెళ్ళడం జరిగింది. అక్కడ వెంగమాంబ ప్రసాద్ అన్నప్రసాద క్షేత్రంలో కూడా మేము భో భోజనం చేయడం జరిగింది. బట్ అక్కడ అన్నం కూడా ఉడికి ఉడకని ఉండే అన్నాన్ని మాకు వడ్డీయడం జరిగింది. బట్ నేను అక్కడ పేరు పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే దైవస్థానంలో ఏది పెట్టినా మనం తినాలి, ఖచ్చితంగా కడుపు నిండా తినాలి. దైవం నుంచి వచ్చిన ఈ ప్రసాదం ఎలా ఉన్నా సరే మనకు దైవ ప్రసాదంతో సమానం కాదు. బట్ the quality అంటే ఎవరైతే కావాలని ఇంటెన్షన్గా అలా చేస్తున్నారో అప్పుడే అర్థమైంది ఏ ప్రభుత్వంలో ఉన్నామో అందుకే ఇలా మనకు క్వాలిటీ అందుతుందని. సో ఈ క్వాలిటీ డిఫరెన్సెస్ కూడా పైన ఉన్న పాలకుల వల్లనే ఇక్కడ జరగడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా అయితే ఆదేశాలు ఇస్తారో అలాగే ఇక్కడ నడుస్తుంది. ఆ ప్రభుత్వం యొక్క ఇంపాక్ట్ ఖచ్చితంగా దేవస్థానాల పైన ఉంటుంది. రోజుకు నాలుగు కోట్ల ఇన్కమ్ వచ్చే దేవస్థానంలో ఎంత మంచి క్వాలిటీ ఉండాలి. దైవ అంటే రోజు దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల మంది దర్శించుకునే దేవస్థానంలో ప్రజలకు ఒకప్పుడు అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్, ఇప్పుడైతే తెలీదు, గత ప్రభుత్వంలో కంపార్ట్మెంట్లలో ఉంటే పసిపిల్లలకు పాలిచ్చే నాదుడు లేడు, పసిపిల్లలకు ఆకలైతే ప్రసాదం పెట్టే దిక్కు లేదు, లైన్లో నిలబడుకుంటూ పాదయాత్ర వెళ్ళే వారికి వాటర్ బాటిల్ వాటర్ తాగే దిక్కు లేదు, ఒక్కొక్క బాటిల్ వంద రూపాయలు పెట్టుకొని కొనుక్కునే దుస్థితికి తీసుకొచ్చిన గత పాలకులు. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించండి, ఏ విధంగా దీనికి దారి తీయబడ్డాయో ఆలోచించండి. గుడ్డిగా ఓటేయడం కాదు, ప్రతి పాలకుడు ప్రజలకు మంచి చేయాలని చూస్తాడు. మంచితో పాటు ఇలా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఒక్కసారి అధికారం చేజించిన తర్వాత ఐదేళ్ల పాటు వాళ్ళ చేతిలో వాళ్ళ మనం కీలుబొమ్మలుగా అయిపోతాం. సో ఆలోచించి ఓటేయండి. సో let's see ఫ్యూచర్లో ఏం జరుగుతుందో, ఈ లడ్డు ఇష్యూ ఎంత దూరం వెళ్తుందో. బట్ లడ్డు పైన పడ్డ మరక ఒక మచ్చుక మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. దీన్ని ఎవ్వరు తుడిచివేయలేరు. చరిత్ర పుస్తకాల్లో ఇది ఒక పేజీగా మిగిలిపోతుంది. సో ఇప్పుడున్న ప్రభుత్వమైన దీనిపైన చర్యలు తీసుకోవాలి, ప్రక్షాళన చేయాలి. సో పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేయడం జరిగింది. దీనికి ప్రాయశ్చిత్తంగా పదకొండు రోజుల పాటు ఆయన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దీక్ష చేయడం జరుగుతుంది. తప్పు చేశాం, మమ్మల్ని మన్నించండి అని ఒక దీక్ష చేయడం జరుగుతుంది. సో ప్రతి హిందువు కూడా కోరుకోండి వెంకన్న స్వామిని క్షమించమని. అలాగే ప్రభుత్వాలు కూడా మారుతున్నప్పుడు ఎన్ని ప్రభుత్వాలైనా రావచ్చు, బట్ ఈ ప్రాసెస్లో మనమంతా ఒక కీలుబొమ్మలం. దేవుడు అనేవాడు ఎప్పటికీ శాశ్వతం. ఆయన ముందు మనం అందరం కీలుబొమ్మలం. మనలాంటి వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు, జనరేషన్లు చేంజ్ అవుతూ ఉంటాయి, ముఖ్యమంత్రులు తిరుగుతూ ఉంటారు, పోతుంటారు, వస్తుంటారు. బట్ దైవం అన్నది ఎప్పటికీ శాశ్వతం. ఆయన హిందూ ధర్మం మీద, హిందూ హైందవ సంఘం మీద ఆధారపడి బతుకుతున్న దేశం మన భారతదేశం. ఇది ఎవరు అవునన్నా కాదని ఇదే ఫ్యాక్ట్. సో కాబట్టి మన హిందూ దేవాలయాలను, హిందూ దైవులను కాపాడుకునే సమయం, కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. సో ఎక్కడ ఇలాంటివి జరిగినా ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి, నిందించండి, లీగల్గా పోరాడండి. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకున్నా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయాలో షేర్ చేయండి, తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. So thank you.